Audio Jungle. Audio Jungle.
నమస్కారం అండి. మా సహోదరులు గోట్రు ఎలీషారావు గారు ఏలూరు జూనియర్ కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తూ ఈ నెల పదహారో తారీఖున వారు మహిమ ప్రవేశం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఆనాటి ఆ రోజు నుంచి మరి నిన్న జరిగిన ఇరవై రెండవ తారీఖు అంటే ఆదరణ కూడిక వరకు కూడా మరి మా కుటుంబాలకి, మా సోదరుల కుటుంబాలని ఎంతో ఓదార్చి మా మనసుల్లో ఆత్మస్థైర్యం నింపిన ప్రతి ఒక్క బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ రాచపట్నం గ్రామంలో మా తండ్రి గారు గోట్రు జక్రీ మాస్టర్ మాకు ఇచ్చి మాకు వెలకట్టలేని ఆస్తి సిబిసిఎన్సి సంఘాలు, సంఘస్థులు, గ్రామస్తులు వారందరూ కూడా ఈ కష్టాల్లో మాతో పాటు పాలు పంచుకుని అనునిత్యం మాతో ఉన్నందుకు వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మీ ముందుకు వచ్చిన విషయం ఏంటంటే, మరి ఈ నెల ఇరవై మూడవ తారీఖున బంధువుల్లో ఒక పెళ్ళి ముందే నిర్ణయించిన కారణంగా ఏడు రోజుల లోపల ఆదరణ కూడిక చేయాల్సిన అవసరం ఉండటం చేత మరి త్వర త్వరగా ఈ కార్యక్రమాన్ని నిర్ణయించి జరపాల్సిన అవసరం వచ్చింది. చాలామందికి ఆత్మీయులకు, బంధువుల్లో మేము కబుర్లు చేయలేకపోయాము. దయచేసి మీరు అన్యదా భావించొద్దు. మేమున్న ఈ ఈ కారణంలో సరిగ్గా తెలియపరచలేకపోయాం. ఎవరికన్నా ఆత్మీయులకి ఈ కబురు, ఆదరణ కూడిక కబురు చేయలేకపోతే అన్యదా భావించకుండా మరి మన్నించాలని మా కుటుంబం తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎప్పటిలాగానే మా కుటుంబాల గురించి మీ ప్రార్థనలు ఎప్పుడూ అన్నిత్యం చేయాలని కోరుకుంటూ.
పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారిన్ నా గురి నీవెన ప్రభువా, నా గురి నీవెన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారి నా గురి నీవెన ప్రభువా, నా గురి నీవెన ప్రభువా, నీ దరినే చేరెదను.
నేను నీ దరినే చేరెదను. తెలుపుము నాంతము నాకు, తెలుపుము నాంతము నాకు, తెలుపుము నాయువు ఎంతో, తెలుపుము నాంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంతల్పుడనో, తెలుపుము ఎంతల్పుడనో, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. పరవాసిని నే జగమున ప్రభువా.
ఎలా ఎలా భయపడవలే? దినములకు ఎన్ని చుక్కలు పుట్టుటలేదు, దినములకు ఎన్ని చుక్కలు నేల వాలుటలేదు. పుట్టిన నక్షత్రములు లెక్కించగల జ్యోతిష్ శాస్త్రజ్ఞుడు ఈ పురమిలో కలరా? లేరు, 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 ముమ్మాటికి లేరు. రాజాశ్రమమును కోరి వీరిట్లు ప్రగల్భములు పలుకుతున్నారు గాని అంత మాత్రమే నేను వినలేదా? ఏమిటి ఏమిటి నేనిట్లు నిర్భయముగా సకల శాస్త్ర పారంగతులైన పండితుల వాక్కులను విశ్వసించుచున్నానా?
కొద్దిగా పక్క కెమెరా. సరిపో.
ఏమి కాదు, తిరస్కరించి ఈ భువనైక మహీమ మహీమ నేను చెప్పుతున్నాను. బాలుడు జన్మించెనా? ఏమి ఈ మహీవలయమును నిష్కంటము చేసి నిర్భయముగా రాజ్యమేలు రాజన్యుడికి కొరగాని సకల ఆతిథ్యమే. నేనేలా భయపడవలే? నేనేలా భీతి చెందవలే? నేనేలా భయపడవలే? శక్తి సామర్థ్యము శత్రురాజు యుద్ధ సన్నద్ధుడై వచ్చుతున్నాడు. సకల ప్రజలకు నేను దుర్భిక్షముగా రాజ్యం మరి నేనే భయపడవాలి. ఆ బాలుని జ్ఞాపకముగా తూర్పు దిక్కున ధారయాల జన్మించవలే. జన్మించినది పో. అది చూచి తూర్పు దేశము జ్ఞానులు నా వద్దకు వచ్చి ఏకు రాజుగా, ఏకు రక్షకుడుగా, యూదులకు రాజుగా శత్రు ఔన్నత్యమును ఈ హేరోదు రాజు సహించజాల, సహించజాల. అధికారము నాది, అందలము నాది, నేనే నేనే.